ఏదైనా అండి చెప్పడం చాలా తేలిగ్గానే ఉంటుంది, కానీ మీరు యూత్ ఇంత తక్కువగా ఏజ్ ఉన్న వాళ్ళకి మీకు అంటే ఎంతటి అనుభవం ఉందని చాలా మంది అనుభవజ్ఞులు ఉంటారు. మరి వాళ్ళందరినీ కాదని మీకు ఇవ్వడంలో తర్వాత అధిష్టానం ఏ అధిష్టానం అయితే ఉందో శివసేన పార్టీ అధిష్టానం షిండే గారు మీకు ఎంత సపోర్ట్ చేస్తున్నారంటే తెలంగాణలో ఎవరు లేరని ఇచ్చారా, లేకపోతే మీరు 9 ఏళ్ల నుంచి యూత్ లీడర్ గా ఉన్నారు కాబట్టి మీకు ఇచ్చారా? అక్కడ నుంచి ఇక్కడ సపోర్ట్ మీకు ఏ విధంగా ఉంది?
నేను ఏమంటున్నాను, వయసు గురించి మాట్లాడారు, వయసుతోటి సంబంధం లేదనేది నేను అనుకుంటున్నటువంటిది. 18 ఏళ్లకు ఓటేసే హక్కు కల్పించినప్పుడు రాజకీయాలు చేసే హక్కు కూడా ఉన్నట్టే. 18 ఏళ్లకు ఓటు వేసే హక్కు కల్పించినప్పుడు రాజకీయాలు చేసే హక్కు కూడా ఉన్నట్టే, పోటీ చేసే హక్కు ఉన్నట్టే.
ఓకే,
స్వామి వివేకానంద గారు వయసు ఎంత అండి? భగత్ సింగ్ గారు వయసు ఎంత అండి? ఆజాద్ గారు వయసు ఎంత అండి? అల్లూరి సీతారామరాజు గారు వయసు ఎంత అండి? వాళ్ళని ఈరోజు చెప్పుకుంటలేమా? వయసుతో సంబంధం లేదు, నాలెడ్జ్ ఎంత ఉందనేది ఇంపార్టెంట్, అవగాహన ఎంత ఉందా, పోరాటే తత్వం ఎంత ఉందనేది ఇంపార్టెంట్.
పోరాడే తత్వం ఎంత ఉంది అనుకోవచ్చు అంట.
50 ఏళ్ళు 60 ఏళ్ళు ఉన్న వాళ్ళకు వయసు ఉంటుండొచ్చు, వాళ్ళకి అనుభవం ఉంటుండొచ్చు, కానీ ఒక్కొక్కసారి ఒకసారి సైకిల్ వెంట వెళ్ళాల్సి వస్తుంది, ఒకసారి బస్సులో వెళ్ళాల్సి వస్తుంది, ఒకసారి ట్రైన్ వెళ్ళాల్సి వస్తుంది, ఒకసారి ఫ్లైట్లో వెళ్ళాల్సి వస్తుంది. నేనేమంటున్నాను, రాజకీయాలకు అనుగుణంగా మార్పులు చేసే వ్యక్తి కావాలి, ప్రజాస్వామ్యంలో దూకుడు ప్రవర్తించే వ్యక్తి కావాలనుకున్నప్పుడు అలాంటి వ్యక్తిని ఎన్నుకుండొచ్చు. ఎవరు లేక నన్ను ఎన్నుకున్నారంటే దానికి నేను చెప్పలేను. శివసేన పార్టీ ఇక్కడ లాస్ట్ టైం కూడా 2014 ఎలక్షన్స్లో ఇక్కడ కంటెస్ట్ చేసింది, 2019 ఎలక్షన్స్లో కూడా ఇక్కడ కంటెస్ట్ చేసింది. లాస్ట్ టైం భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చినాం, అదే పర్పస్లో ఉన్నాం. 100% సమయం వచ్చినప్పుడు శివసేన ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేస్తుంది.
మరి హైదరాబాద్ లో ఎక్కడ కూడా అంతే.